తెనాలి నియోజవర్గ ప్రజలకి మరి ముఖ్యంగా ఓటర్ మారుసాను పొద్దున ఐతన్ నగర్ పోలింగ్ స్టేషన్లో నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క ఓటు వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో ఐతానగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే మొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇదిగో వచ్చాడయ్య మాలా మాదిగా కాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీలని కొమ్మగా తన అభ్యర్థి అని నా మీద ద్వేషంతో అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాలా మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన పార్టీ అని ద్వేషంతో ఒక రకమైన శాడిజంతో ఎందుకని ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే అతను ఐతానగరే అతను ఉండేది బెంగళూరు కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు ఇలా ఎక్కడెక్కడ ఉన్నాలో కేవలం అమెరికాలో ఉన్నాలో కూడా పిలిపించి ఇక్కడ ఓట్లు వేపించే రకంలో వీళ్ళంతా ఒక శాడిజంతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయాలి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఏదో చేయాలి అనే శాటిజంతో ఈరోజు అతను ఆల్కహాల్ కూడా తాగి ఉండాడు ఆ తాగి ఉండి నేను నా భార్య ఓటేయటానికి అంతంటే ఆ ఏంటంట ఎమ్మెల్యే అయితే ఏంటంట క్యూలో రావాలంట మాట సరే అతను అంటే అన్నాడేమో కానీ మనం సహజంగా ఎవరైనా కానీ ఇప్పుడు మనోహర్ గారు కూడా ఇప్పుడు ఓటేసి వచ్చాడు క్యూలో నుంచి ఉన్నాడా సహజంగా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఇతరంటళ్ళు వెళ్ళి ఓటేయటం అనేది ఆనం అది అది దాన్నేమి దాన్ని కూడా నేనేం పట్టించుకోవాలి కానీ అసభ్య దోషణతో పక్కన నా భార్య నేను ఉన్నప్పుడు అసభ్య దోషణతో మరి ముఖ్యంగా ఏదైతే ఈ చిన్న కులాలని బహిరంగంగా తిట్టే మాలా మాదిగలకు అండగాసే పార్టీ మైనార్టీలకు అండగాసే పార్టీ ఇట్లాంటి పార్టీలో ఈ లంజోడుగా అసలు కమ్మాడేలా వీడికి అమ్మాడేలా ఈ మాటలు సేమ్ వర్డ్స్ నన్ను పట్టుకొని నా భార్య ముందు అక్కడ ఓటర్స్ అందరూ ఉండరు చాలామంది ఉన్నారు చాలామంది కమ్మల్లే ఉంది ఎస్సీలు ఉండాలి మైనార్టీలు ఉండదు ఎందుకంటే మా ఇతన్ నగర్లో ఖమ్మస్ ఉన్నారు ఎస్సీస్ ఉన్నారు నేను వెళ్ళి నేను ఓటేసే బూత్ నాలుగు వార్డులకు సంబంధించింది అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కమ్మ వీళ్ళందరూ ఉండరు వాళ్ళందరి ముందే అన్నాడు వీళ్ళు ఎంజాయ్ ఆడుకొని నన్ను అంటే కమ్మాండి కాబట్టి ఎందుకంటే అతను నేను ఇద్దరం కమ్మాలమే ఆ రకమైన భాష వచ్చినప్పుడు ఏంటో నువ్వు మాట్లాడేది అని చెప్పి నేను చేసుకున్న నిజమే ఏంటరో నువ్వు మాట్లాడింది అని చెప్పి చేయి మీద ఇలా వేస్తే ఈ రకమైన భాష ఎందుకంటే తెనాల ప్రజలందరికీ తెలుసు నేనేంటి అలాంటి కానీ దీన్ని వకీకరించి వాళ్ళు అన్న మాటలను ప్రజెంట్ చేయకుండా ఏబిఎన్ టీవీ ఫైవ్ లేదు ఫేస్బుక్ల్లో వీటితో ట్రోలింగ్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి ఏదో సింపటైజ్గా తీసుకురావాలన్న ఉద్దేశంతో దీన్ని రకరకాలుగా మలుస్తూ ఉన్నారు అందుకే ప్రజలకు ఒక క్లారిటీ కోసం అక్కడ ఉన్న ఓటర్లు అందరికీ తెలుసు వాళ్ళు మళ్ళీ మా చెబుతున్నారు అలా పొద్దున్నీ వీడు తాగి వచ్చి ఇలాగే ఇక్కడ హెరాస్మెంట్ చేస్తున్నాడు పెద్ద హెరాస్మెంట్ చేస్తున్నారు ఎవరైనా అప్పుడు మాలా మాదిగా లేకపోతే మైనార్టీని ముస్లిం అని లేకపోతే అని తిడితే ఊరుకుంటానా అక్కడ ఉన్నవాళ్ళు ఏందండి ఇది ఏం దౌర్భాగ్యం ఇది ఏం దౌర్భాగ్యం అంట అంటే ఒక నేను కమ్మకులంలో పడతా ఉదే ఇంకే అక్కడ ఉండకూడదా మాలా మాదిగలకి అంటగా వస్తున్నాడు అని నన్ను మాట్లాడతా ఏంది ఇది ఇంత దారుణమైన యాటిట్యూడ్ అంత దారుణమైన దీనిలో ఉంటే మరి అందుకే కదా ప్రజలందరూ ఈరోజు కమ్మ కులాన్ని ద్వేషిస్తుంది ఈ రకమైన ప్రవర్తనలతోనే కదా ఈ రకమైన మాటలతోనే కదా ఎందుకు అంత ఒక దీన్ని పట్టుకొని ఈ రకమైన చేయటం అందుకే దీని మీద స్పష్టత కోసం ప్రజలకు తెలియాల్సిన భావిస్తుంది ఎందుకంటే నేను ఒక అతను ఒకడో జరిగింది కాదు సుమారు ఒక ఐదు ఆరు వందల మంది ఓటర్స్ ఉండారు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సామాజిక వర్గ ప్రజలు ఉండరు అక్కడ ఓటేయటానికి వచ్చినారు ఎంత దౌర్జన్యంగా మాట్లాడిందో అక్కడ ఉన్న ఓటర్సు ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు ఒకసారి కాదు నేను ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతూనే ఉండరు నేను ఓటు వేసి వచ్చినా కూడా ఇది సిగ్గుందా వీడు ఆ పార్టీలో ఉండడు ఇంకా వాళ్ళగర్గా వైఎస్ఆర్ పార్టీలో ఉండాడు అంటే వైఎస్ఆర్ పార్టీకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అందకుండా అని అసలు ఈ వీడియో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చూస్తే ఏమైద్ది వాడు తిట్టిన మాటలో ఆ వర్గాలన్నింటినీ తిట్టాడు అక్కడ అందుకే జనం అతన్ని ఇది చేశాడు ఇవన్నీ అక్కడ జరిగింది నేను ఒక్కడి ఆడొక్కడ ఉన్నది కాదు సుమారు ఐదు వందల మంది ఉన్నారు అందుకే వివరణ కోసం ఇస్తున్నాను